టీమిండియా హెడ్ కోచ్గా gautam gambhir ఎక్కువ కాలం కొనసాగరని మాజీ క్రికెటర్ joginder sharma అభిప్రాయపడ్డారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
2007 T20 world cup ఫైనల్లో ఫైనల్ ఓవర్ వేసిన బౌలర్ ఇతడు. ప్రస్తుతం హర్యానాలో డిఎస్పీగా పనిచేస్తున్నారు. ఇటీవల 12 ఏళ్ల తర్వాత ధోనిని కలిశాడు. ఆ తర్వాత విడుదలైన ఒక పాడ్కాస్ట్లో joginder sharma gautam gambhirపై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. శుభాంకర్ మిశ్రా పాడ్కాస్ట్లో పాల్గొన్న joginder sharma gambhir అగ్రెసివ్నెస్ అతడికి ప్రాబ్లంగా మారుతుందన్నాడు. గంభీర్ బాగా ఆలోచిస్తాడు, కానీ ఆ ఆలోచనలు మిగతా టీం ఒప్పుకుంటుందా లేదా అన్నది పట్టించుకోకుండా దూకుడుగా ముందుకెళ్తాడు. దానివల్ల టీంలో మిగతా ఆటగాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉందన్నారు. క్రికెట్ పట్ల గంభీర్ నిజాయితీగా ఉంటాడు, ముక్కుసూటిగా ఉంటాడు. దానివల్లే కోపంగా కనిపిస్తాడు. కానీ బేసిక్గా గేమ్ కోసం ఏదైనా చేసే అతి కొద్ది మంది క్రికెటర్లలో తను ఒక్కడని joginder sharma గంభీర్పై ప్రశంసలు కురిపించారు. అయితే తెలిసిందే కదా, Gambhir versus Dhoni rivalry in social మీడియాలో ఎలా ఉంటుందో. ఈ పాడ్కాస్ట్ ఎప్పుడు రికార్డ్ చేస్తారో తెలియదు, కానీ 12 ఏళ్ల తర్వాత joginder sharma ధోనిని కలిసిన తర్వాత ఈ పాడ్కాస్ట్ విడుదలవ్వడం, అందులోనూ గంభీర్పై ఇలా మాట్లాడడంతో జోగిందర్ శర్మను కూడా ఫ్యాన్స్ తలా గ్యాంగ్లో కలిపేస్తున్నారు. అందుకే సోషల్ మీడియాలో joginder sharma చేసిన ఈ కామెంట్స్కు అంత ప్రాధాన్యత దక్కుతుంది.